అందరికీ నమస్కారం. జూన్ ఐదు దశాపాపాహారా దశమి జన్మ జన్మ పాపాలు తొలగి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ నెల జూన్ ఐదవ తేదీన గురువారం నాడు దశపాపహార దశమి ఏర్పడింది. విజయదశమికి ఎంత విశ్ విశిష్టత ఉంటుందో ఈ దశపాపహార దశమి కూడా అంతే విశిష్టత అనేది ఉంటుంది. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పదవ తిథిని గంగా దసరా అని పిలుస్తారు. ఈ రోజునే గంగాదేవి అవతరించిన రోజు. దశపాపహార దశమికి చాలా విశిష్టత అనేది ఉంది. ఈ దశపాపహర అంటే పది రకాల పాపాలను తొలగించే శక్తి ఈ రోజుకు ఉంటుంది. స్కంద పురాణం ప్రకారం ఈ దశపాపహర దశమి నాడు కొన్ని నియమాలు పాటించడం ద్వారా జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. ఈ రోజున గంగానదిలో స్నానం చేస్తే అత్యంత పుణ్యప్రదం. గంగానదికి వెళ్ళలేని వారు మీ సమీపంలో ఉన్న పవిత్ర నదులు, చెరువుల దగ్గర లేదా బావి దగ్గర స్నానాన్ని చేయవచ్చు. అలాగే ఇంట్లో స్నానం చేసేవారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలాన్ని కలుపుకొని స్నానాన్ని ఆచరించవచ్చును. ఈ గంగాజలం లేనివారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఈ జన్మలో చేసిన పాపాలే కాకుండా మీరు గత జన్మలో చేసినటువంటి పాపాలు కూడా తొలగిపోయి ఆ పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈరోజు ఇంట్లో పూజ చేసుకుంటే కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. శివ పూజకు అలాగే విష్ణు పూజకు చాలా అనుకూలమైన రోజు ఈరోజు. ఇంట్లో పూజ చేసేవారు ఒక చిన్న కలశం స్థాపించి అందులో నీటిని నింపి గంగాదేవికి ఆవాహన చేసి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మల్లె పూలతో దేవుడిని పూజిస్తే మీరు కోరిన కోరికలన్నీ సత్వరమే నెరవేరుతాయి. ఇక పూజలో నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థాన్ని మీరు నివేదించండి. ఇంట్లో దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి ఒక శక్తివంతమైన మంత్రం జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమ శివాయ నారా నారాయణ్య దశపాపర హరాయే గంగాయే. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి చెప్పలేనిది. ఈ మంత్రాన్ని జపించిన తక్షణమే గంగాదేవి అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఆర్థిక సమస్యల నివారణకు ఈ దశపాపహర దశమి నాడు పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గులాబీ పూలను సమర్పించి నమస్కారం చేసుకోండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఈ దశమి రోజున తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం, ఊహించలేనంత ఐశ్వర్యం కలిసి వస్తుంది. విశేషంగా ఈ దశమి నాడు ఒక రాగి కలశంలో నీళ్లు పోసి అందులో కొన్ని మల్లెపూలు అలాగే ఒక రూపాయి నాణాన్ని వేసి ఈ రాగి కలశాన్ని మీ ఇంటి ఈశాన్యంలో పెట్టండి.
ఈ కలశం ధనాన్ని ఆకర్షించి మీ ఇంటి ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. అలాగే తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు నమస్కారం చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం మీకు సిద్ధిస్తుంది. అదేవిధంగా మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కుంకుమలతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పంపినట్లు. కాబట్టి లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ఈ దశమి రోజున ఇంటి ముందు తప్పనిసరిగా స్వస్తిక్ చిహ్నాన్ని వేయండి. తరచూ ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ తీసుకొని అందులో నీళ్లు పోసి ఇరవై ఒక మల్లెపూలను వేసి ఓం గంగాయ నమః అనే మంత్రాన్ని చదివి ఈ మల్లెపూల పళ్ళాన్ని మీ పూజ గదిలో పెట్టుకోండి. మర్నాడు ఉదయం ఈ పళ్ళెంలో ఉన్న ఇరవై ఒక్క మల్లెపూలను తీసి ఒక తెలుపు రంగు వస్త్రంలో కట్టి మీ ఇంటి ఈశాన్య మూలన ఒక చిన్న గొయ్యి తీసి ఈ మల్లెపూల మూటను అందులో పాతిపెట్టండి. ఈ రోజున ఈ యొక్క పరిహారం చేస్తే మీకు విశేషమైన ధనలాభం కలుగుతుందని, అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయని మన తాళపత్ర గ్రంథాల్లో రచింపబడింది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. అలాగే ఈ దశ మీరు వచ్చిన తప్పనిసరిగా ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే ఇల్లంతా తప్పనిసరిగా సాంబ్రాణి ధూపాన్ని వేయండి. ఇంట్లో ఉన్న చెడు శక్తులు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. చాలామంది ఇళ్లకు వాస్తు దోషాలు ఉంటాయి. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. అలాంటి వారు ఈ దశమి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టండి. నిమ్మకాయ పార్వతీదేవి స్వరూపం. ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కడితే వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే ఈ దశమి నాడు పొరపాటున కూడా జుట్టు అనేది కత్తిరించకూడదు, గోళ్ళు కూడా కత్తిరించకూడదు. ఈ రోజున శారీరకంగా పవిత్రంగా ఉండాలి. ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. ఈ రోజున మాంసాహారము, మద్యం, ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. ఇక విశేషమైన ధనలాభం కోసం సప్తముఖి రుద్రాక్షను కానీ అష్టముఖి రుద్రాక్షలు కానీ ధరించండి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ రుద్రాక్షను ధరిస్తే శివయ్య ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అనవసరపు ఖర్చులు పెరుగుతుంటే, ఆదాయానికి మించిన ఖర్చులు ఏర్పడుతుంటే ఈ దశమి రోజున ఒక ఎరుపు రంగు పర్సును కొని అందులో ఎంతో కొంత డబ్బును పెట్టండి. ఎరుపు రంగు పర్సును ఉపయోగిస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఉపవాసం శక్తి ఉన్నవారు ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. కటిక ఉపవాసం లేకుండా పండ్లు, పాలు, నీరును తీసుకోవచ్చు. ఈ రోజున ఎవరితోనూ అబద్ధాలు అస్సలు చెప్పకూడదు.
అలాగే ఎవరిని కించపరచకూడదు. ఈ రోజున దాన ధర్మాలు చేయడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. వస్త్రాలు, ధాన్యం, కూరగాయలు, పండ్లు ఇలాంటి వస్తువులను పేదలకు దానం చేయండి. అన్ని దానాల కంటే జలదానం చాలా గొప్పది. కాబట్టి ఈ దశపాపహర దశమి నాడు ఏది చేసినా చేయకపోయినా ఎవరికైనా నీటిని దానం చేయండి. మీ కుటుంబం మొత్తానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంది. కాబట్టి దశమి రోజున చెత్త లేకుండా శుభ్రంగా ఉంచుకోండి. విశేషంగా పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తే మీ పూర్వీకులకు శాంతి లభిస్తుంది. పురాణాల ప్రకారం భగీరథుడు తీవ్ర తపస్సు చేయగా అప్పుడు గంగాదేవి శివుని జటల నుండి భూమిపైకి అవతరించింది. వీడియో చూశారు కదా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.